హాయ్ అండి అందరికీ. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దానికి ఇలా పచ్చిమిర్చి కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. అలానే పప్పుల పొడి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా బొరుగులు తీసుకొని ఒక బౌల్లోకి దాన్ని వాటర్ యాడ్ చేసి నాననివ్వాలండి. ఒక 5 to 10 minutes నాననివ్వాలి బొరుగుల్ని. ఈ లోపల మనం టమాటా, ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండ్లు పెట్టి దాంట్లోకి ఆయిల్ వేసి ఒక 4 to 5 spoons oil వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక దాంట్లో మనం పప్పు దినుసులు వేసి వేయించుకోవాలండి. ఆ పప్పు దినుసులు వేగాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఆ రెండు వేగాక మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం నానబెట్టుకున్న బొరుగుల్ని తీసి ఇలా ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా కూడా అందులోకి యాడ్ చేసి ఫ్రై చేయాలండి కొంచెం సేపు. ఒక 1 మినిట్ అలా ఫ్రై చేయక అందులోకి పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంతసేపు ఫ్రై చేయాలి. ఇలా దగ్గర పడ్డాక మనం తీసి పెట్టుకున్న బొరుగుల్ని కూడా యాడ్ చేయాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇప్పుడు ఆ మసాలా అంతా ఆ బొరుగులకి పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆ బొరుగులు మొత్తాన్ని ఆ మసాలా మొత్తం దానికి పట్టాలండి. అదంతా కొంచెం పట్టాక ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుల పొడిని కూడా యాడ్ చేసేసి ఒక 1 to 2 minutes light flame మీద మగ్గనిస్తే సరిపోతుంది. సో మన ఉగ్గాని రెసిపీ రెడీ అయిపోయింది. ఇలాగ ఉగ్గానీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీని కాంబినేషన్ బజ్జీతో తింటే ఉగ్గాని చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో ఇక్కడ మా టెడ్డీ గార్డ్ పెట్టాలని పిలుస్తూ ఉన్నాడు. సో ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Please subscribe.